ఉన్నావేంటి?
ఏం చెప్తావురా, ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో తెలియని పరిస్థితులు అయిపోయినాయి. నమ్మి మోసపోతాలు జరిగిపోతున్నాయి.
అవును, డబ్బుల కోసం నా దగ్గర 2-3 సార్లు వచ్చాడు. నోటి మాట అన్ని అన్న రోజుల్లోనే డబ్బులు పుట్టినాయి. ఇవాళ రూపాయి దొరకడం కష్టంగా ఉంది. చదువుకున్నోడు రా చదివించడానికి అని చెప్పి వాళ్ళకెళ్ళి డబ్బులు ఇచ్చాడు. డబ్బులు తీసుకున్న ప్రతి ఒక్క చదువుకున్నాడు అని చెప్పి వాళ్ళందరూ మోసం చేసి వెళ్ళారు ఇతన్ని. ఇప్పుడు డబ్బులు లేక ఇతను బాధపడుతున్నాడు. మా రోజుల్లోనే, అమాయక రోజుల్లోనే మోసం లేకుండా బతికాం. ఇవాళ దేశం అభివృద్ధి చెంది అంటున్నారు, అంతా మోసంగానే ఉంది.
ఇవాళ అంతా మోసమే. డాక్టర్ మోసం, లాయర్ మోసం, అసలు ఈ వ్యవస్థ మొత్తం మోసం మోసం మోసంతో నడుస్తుంది.
అని ఇంజనీర్ మోసం,
ఇంజనీరు అందరూ అసలు మొత్తం ఈ వ్యవస్థలోనే నమ్మినోడిని మోసం చేయడానికి ఎక్కువగా ఇవాళ తయారైపోయారు సమాజం.
అవును. అంటే మోసం అనే ప్రవాహం, మోసం అనే ప్రవాహంలో మనం కొట్టుకుపోతున్నాం.
ఇతని దగ్గర అన్నా, ఇతని దగ్గర డబ్బులు ఉన్నప్పుడు అందరూ ఇతను వాడుకున్నారు. కానీ ఇవాళ ఇతని దగ్గర డబ్బులు లేని రోజున కనీసం ఇతనికి టీ ఇప్పించడానికి కూడా ఇష్టపడట్లేదు. ఇవాళ వ్యవస్థ డబ్బులు ఉన్నోడుకున్నంత విలువ డబ్బు లేనోడికి లేదు.
అవునవును, లేదు. నువ్వు
కాబట్టి ఏంటంటే మనం వ్యవస్థలో మనం డబ్బు సంపాదించాలి, దాచుకోవాలి తప్ప ఇలా మనం ఎవరిని పడితే వాడిని నమ్మి డబ్బులు ఇచ్చి ఏదో మేలు చేద్దాం, దేశానికి ఉపయోగపడదాం అనే మాట తప్పు మాట. ఒకప్పుడు దేనికన్నా సేవ చేద్దాం, మంచి చేద్దాం అనే ఆలోచన ఉంటే మంచోడు అనుకున్నాడు. ఇవాళ మోసం చేసేవాడు మంచోడు, డబ్బు ఉన్నోడు మంచోడు.
ఎలా సంపాదించామని కాదు, ఎంత సంపాదించామా అన్నదే ముఖ్యం ఇవాళ.